మీరు దక్షిణాన్ని దాటి పశ్చిమానికి వచ్చారనుకోండి శివాలయంలో ఆగమం ప్రకారం ఏమిటంటే పశ్చిమ దిక్కున సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉండాలి ఉండి పశ్చిమానికి వెడితే మళ్ళీ మీరు గుడికి ఎదురుగుండా నిలబడాలి ఆ గుడి యొక్క గోడకి ఎదురుగుండా నిలబడి ఓం సద్యోజాత ముఖాయనమ అనాలి సద్యోజాతము అనబడేటటువంటి ముఖం పశ్చిమ దిక్కుని చూస్తూ ఉంటుంది ఆ పశ్చిమ దిక్కుని చూసేటటువంటి సద్యోజాత ముఖము పృథివికి అధిష్టానమై ఉంటుంది అది సృష్టికి అంతటికీ కారణం అదే ఆ ముఖంలోంచే ఈశ్వరుడు మళ్ళీ పునః సృష్టి చేస్తుంటాడు అందుకే లోకంలో మాట అంటారు శివాలయానికి ప్రదక్షిణం చేస్తే తీరని కోరిక ఉందా అంటారు కారణం ఏమిటో తెలుసా బిడ్డలు పుట్టాలన్న కోరిక దగ్గర నుంచి సమస్త కోర్కెలు శివాలయంలోనే తీరుతాయి కాబట్టి ఇప్పుడు పశ్చిమాన్ని చూసేటటువంటి ముఖం సద్యోజాత ముఖం అటు తిరిగి అంటే పశ్చిమానికి వెళ్ళినప్పుడు తూర్పుకి తిరగాలి తూర్పుకి తిరిగి ఓం సద్యోజాత ముఖాయనమ అనాలి సద్యోజాత ముఖమే అత్యంత శక్తివంతమైనటువంటి ముఖం ఇప్పుడు సద్యోజాతాన్ని దాటి మళ్ళీ వెనక్కి వెళ్ళడం ప్రదక్షిణ విధి పక్కన పెట్టండి మీరు అది దాటితే ఉత్తర దిక్కుకు వస్తారు ఉత్తర దిక్కుకు వచ్చినప్పుడు మళ్ళీ శివాలయం గోడకు ఎదురుగుండా నిలబడాలి నిలబడి ఓం వామదేవాయ యనమహ అనాలి వామదేవుడు అంటే ఎవరు అన్నది శివమహాపురాణం అని చెప్పింది శివ మహాపురాణం ఆ ఉత్తర దిక్కును చూసేట ఉత్తర దిక్కున ఉండేటటువంటి శివుడి ముఖాన్ని ముఖము అని పిలిచింది దాని గురించి మాట్లాడుతూ మంగళాయతనం దేవం యుబాన అధిమంగళం ఝాగేత్ల్పతరోర్మూలే సుఖాసీనం సహోమయా అంటుంది లింగపురాణం ఆ ముఖము నీటి మీద అధిష్టానం కాబట్టి అది ఏం చేస్తూ ఉంటుందంటే సమస్త మంగళములను మీకు కృప చేసేటటువంటి ముఖమదే యథార్థము అదే స్వరూపం అదే విష్ణువు అందుకే శివాలయంలోకి వెడితే అందరికీ నమస్కారం అయిపోతుంది ఓం వామదేవ యనమహ అని అన్నారు అనుకోండి వాళ్ళకే ఓం వామదేవ ముఖ యనమహ అంటే అనారోగ్యం ఉండదు అందుకే శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి అని ఎందుకంటారో తెలుసా మెల్లగా ప్రదక్షిణం చేసి ఉత్తరానికి వెళ్ళి నమస్కారం చేస్తే సమస్త అనారోగ్యములకు హేతు ఎక్కడుంటుందంటే ఈశ్వరుడు నీటి ద్వారా అనారోగ్యాన్ని ఇస్తాడు అందుకే బర్తుకుట అంటే నీటి వలననే భోగము నశించుట నీటి వలననే అనారోగ్యము నీటి వలననే సంజీవనం సమస్త స జగతస్ సలిలాత్మిక భవయుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మన అంటే నీటి మీద ఆయన అధిష్టానం మీకు అందుకే ఏదైనా ఊరు వెళ్ళారనుకోండి నాకు అక్కడ కూర పడలేదండి అన్నావు నాకు ఆ నీళ్లు పడలేదండి అంటాడు అనారోగ్యమునకు కారణము నీరే మనిషి పడిపోవడానికి కారణము నీరే నీరు అంత శక్తివంతం నీటి మీద అధిష్టానమై ఆయన ఉత్తరాన్ని చూస్తూ ఉంటాడు ఆ ముఖానికి ప్రతిరోజు మీరు గోడవంక చూసి ఓం వామదేవ ముఖాయ నమ అన్నారనుకోండి ఆయన మీకు ఏకకాలమునందు మూడింటిని కృప చేస్తాడు ఒకటి మీకు ఏదుందో దాన్ని ఉంచుతాడు అది పాడైపోకుండా కాపాడతాడు రెండవది మీకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే కల్పిస్తాడు ఉత్తరోత్తర మీరు సంతోషంగా ఉండడానికి కావలసిన సమస్త అభివృద్ధి ఆ ముఖంలోంచే వస్తుంది మూడు వచ్చినటువంటి భోగస్థానములను మీరు అనుభవించడానికి వీలుగా దేహారోగ్యం ఉంచుతాడు ఈ మూడు ఇంగ్లీష్లో సస్టినెన్స్ అంటారు స్థితి ఉంచుట ఈ పదంలోకి వెళ్ళేటటువంటి సమస్తమైనవి కూడా వామదేవముఖంలోకి వెళ్ళిపోతాయి వామదేవముఖంతో ఉన్న మూర్తిని పూర్తిగా చూడాలంటే మీరు పశుపతినాథ దేవాలయం ఎదురుగుండా ఉన్న గోడ పైన ఉన్నటువంటి శిఖరం దగ్గర చూడాలి శివమహాపురాణంలో ఎలా చెప్పారో అలాగే కల్పవృక్షం కింద కూర్చుని ఎడమ తొడ మీద పార్వతీదేవిని పెట్టుకుని ఎంత సంతోషంగానో ఎంత నవ్వుతూ ఉంటాడో పరమశివుడు అంత ప్రసన్నుడై అంత నవ్వుతూ మీకు వామదేవ ముఖంతో ఉండేటటువంటి పరమేశ్వరుడు అంత ప్రహృష్టవదనంతో ఉంటాడు వెళ్ళి ఓం వామదేవముఖ యనమ అంటూ ఉంటే చాలు ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు తూర్పు ముఖాన్ని అలా ఉంచండి ఐదవ ముఖం పైకి ఉందే దాన్ని ప్రదక్షిణం పూర్తి చేసేటప్పుడు చూడాలి మీ ప్రదక్షిణం పూర్తయిపోయాక శివాలయంలో లింగాన్ని చూసి బయటికి వచ్చేయకూడదు ఒకసారి మీరు అక్కడే నిలబడి పైకి చూడాలి ఇలాగా చూసి ఓం ఈశానముఖాయ నమహ అనాలి దానికి పేరు ఈశానము అని పేరు ఐదో తలకాయకి అది ఆకాశానికి అంతటికీ అధిష్టానం ఉంటుంది అదే మోక్షకారకం ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే నేను ఇందులో ఐదు ముఖముల చేత ఐదు కార్యములను ప్రతిపాదన చేశాను సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు అని సృష్టి కొత్తగా ఏర్పడుతూ ఉండడం స్థితి ఉండడం లయ పడిపోవడం మళ్ళీ బ్రహ్మాండంలో కలిసిపోతూ ఉండడం తిరోధానము అన్న మాటకు అర్థమేమిటో ఇప్పుడు నేను చెప్తాను చూడండి తిరస్కరణీ విద్య అని ఒక విద్య తిరస్కరణీ విద్య ఉందండి ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి అంటారు తిరస్కరణీ విద్య అంటే ఏమిటో తెలుసా ఆయన తనకి ఉన్నటువంటి ఉపాసన బలం చేత తనకి వశమైనటువంటి దేవతల కృప చేత అక్కడ ఉన్న వస్తువు మీకు కనపడకుండా చేస్తాడు దాన్ని తిరస్కరణీ విద్య అంటారు అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఏ దేవతని పిలిచాడో ఆ దేవత మీకు కనపడకుండా చేస్తుంది వస్తువుని చిన్న చిన్న దేవతల్ని పట్టుకుంటారు పట్టుకుని ఉపాసన చేస్తారు చేస్తే తిరస్కరణి విద్య స్వాధీనం అయిపోతుంది తిరస్కరిణి ఎంత గొప్పదో అలాగే అవతల వారిని వశీకరణం చేస్తారు వాళ్ళు ఎప్పుడూ ఇంకా వాళ్ళకే వశవర్తులు అయిపోతారు అలా వశీకరణ విద్య ఇవన్నీ విద్యలు ఉంటాయి ఇందులో తిరస్కరణీ విద్య అక్కడ ఉన్నది కనపడదు కనపడకుండా చేస్తారు అక్కడది ఉన్నది కనపడకుండా చెయ్యడం తిరస్కరణీ విద్య అయితే తిరస్కరణీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా తిరోధానము తిరోధానము అంటే ఉన్నది కనపడకుండా లేనిది ఉన్నట్టు కనపడుతుంది చూసారా మాంత్రికుడు మాయ చేశాడండి అంటారు అదే తిరస్కరణీ విద్య తిరోధానము అంటే ఏది ఉన్నదో అది కనపడకుండా ఏది లేదో అది ఉన్నట్టు కనపడుతుంది సత్యము అసత్యముగా అసత్యము సత్యముగా కనపడేటట్టు చేయగలిగిన ముఖమునకు తత్పురుషముఖమని పేరు అది తిరస్కరణి ఏది దాస్తోంది అది అదే మాయా శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన అక్కడుంది అందుకని పీఠాధిపతులందరూ ఆరాధన చేస్తారు వాళ్ళందరూ ఆరాధన ఎందుకు చేస్తారంటే వాళ్ళెవ్వరూ మాయకి కట్టబడకుండా జ్ఞానమునందు నిలబడడానికి శంకరాచార్యుల వారు పెట్టిన పద్ధతి ఇప్పుడు తిరస్కరిణి ఉన్నది ఆత్మ ఒక్కటే పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు ఒక్కడే అయిన పరమేశ్వరుడు కనపడకుండా విశ్వము కనపడుతూ ఉంటుంది అబ్బో ఎంతమంది ఉన్నారో ఎన్ని మొక్కలు ఉన్నాయో ఎన్ని పువ్వులు ఉన్నాయో అంటాడు తప్ప ఉన్న విశ్వనాథుడు కనపడడు విశ్వనాథుడు కనపడకుండా విశ్వం కనపడేటట్టు చేస్తాడు అలా కనపడినంత కాలం మాయకి వశుడైపోయాడు గుర్తు మాయకి వశుడైనంత కాలం మళ్ళీ పుడుతూ ఉంటాడు మళ్ళీ పుట్టినవాడు మళ్ళీ చస్తూ ఉంటాడు మళ్ళీ చచ్చినవాడు మళ్ళీ పుడుతూ అంటే సృష్టి స్థితి లయ తిరోధాన సృష్టి స్థితి లయ తిరోధానం వీటిలో తిరుగుతాడు